ఈరోజు నేను మన అమ్మమ్మ నానమ్మల కాలం నాటి ఆనపకాయ పొడిచి పులుసు చేయబోతున్నాను. ఇది చేపల కూరను మించిన రుచితో ఉంటుందండి. ఒక మంచి నాన్ వెజ్ కర్రీ తిన్న ఫీలింగ్ వస్తుంది. ఇది మా అత్తయ్య గారి దగ్గర నేర్చుకున్నాను. ఇది మీకు కూడా ఎలా చేయాలో చూపిస్తాను. చూస్తుంటేనే టెంప్టింగ్గా ఎంత బాగుందో చూసారా? టేస్ట్ అయితే చెప్పక్కర్లేదు, అదిరిపోతుంది. ఇది ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ఈ సొరకాయ పొడిచి పులుసు కోసం ఇలా లేత ఆనపకాయ తీసుకోవాలి. ఇది దొడ్లోదేనండి, ఇది చాలా పెద్దదవుతుంది. అలా కాకపోతే మార్కెట్లో అయినా తెచ్చుకోండి, లేతది మాత్రమే తెచ్చుకోవాలి. దీన్ని ఇప్పుడు శుభ్రంగా కడిగి ఇలా ఫోర్క్ తోటి హోల్స్ పెట్టుకోవాలి. ఎక్కడ ఖాళీ అనేది ఉండొద్దు. ఈ విధంగా హోల్స్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నాక వీటిని పెద్ద పెద్ద క్యూబ్స్లా కట్ చేసుకోవాలి. వీటిని చెక్కు తీయాల్సిన అవసరం కూడా లేదు, ఇలాగే బాగుంటుంది. చూసారా ఎంత లేతగా ఎంత బాగుందో. వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, కొంచెం మెంతులు, పులుసుల్లోకి బాగుంటుంది. అలాగే 2 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, 2 ఇంచులు అల్లం ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు. వీటన్నిటిని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు దీనిలో ఒక చిన్న టమోటా, మీడియం సైజు ఉల్లిపాయలు 2 కట్ చేసిన ముక్కలు, వీటిని కూడా పేస్ట్ చేసుకుందాం. దీన్ని కూడా పక్కన పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకోవాలి. పాన్ హీట్ అయింది, ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసేద్దాం. అలాగే 3 పచ్చిమిర్చి చీలికలు వేస్తున్నాను. దీన్ని నూనె పైకి తేలేంత వరకు కూడా ఫ్రై చేసుకుందాం. కాస్తంత కరివేపాకు కూడా వేసుకుందాం. ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. మసాలా అంతా చక్కగా ఫ్రై అయింది. ఇప్పుడు దీనిలో కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు వేసేద్దాం. దీనిలో కూరకు సరిపోయేంత ఉప్పు, పసుపు వేసుకుని బాగా కలుపుకుందాం.
ఇలా కలుపుకుని మూత పెట్టుకుందాం. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. మసాలా చక్కగా ముక్కకు పడుతుంది. ముక్కను మెత్తబడినిద్దాం. ఇప్పుడు దీనిలో కారం వేసుకుందాం. ఒక నిమిషం పాటు కలుపుకుందాం. ఇప్పుడు ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న చింతపండు పులుసును వేసేద్దాం. కొన్ని వాటర్ను కూడా మిక్స్ చేసుకుందాం. చాలండి. బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికిద్దాం. మంచి స్మెల్తో గుమగుమలాడిపోతుంది. ఇంకొక నిమిషం పాటు ఉంచుకుందాం. అయిపోయిందండి. స్టవ్ ఆపేద్దాం. ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకుందాం. ఎంతో రుచిగా ఉండి ఇది తింటే నాన్ వెజ్ కర్రీ తిన్న ఫీలింగ్ వస్తుంది. కొద్ది మసాలాలతో చాలా సింపుల్గా అయిపోతుందండి ఈ కర్రీ. చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.